హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు మనం Toyota లోని జిఆర్ Hilux అనే వెహికల్ అయితే చూద్దాం. జిఆర్ స్పోర్ట్ అంటారండి ఇది. ఇది రీసెంట్గా రిలీజ్ చేశారు. ఇంతకు ముందు ఎప్పటి నుంచో హైలక్సెస్ ఉన్నాయి, కానీ జిఆర్ స్పోర్ట్ అనే వెహికల్ అయితే రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ చేశారు. దీని బాడీ ఎలా ఉంది, అలాగే స్టిక్కరింగ్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు గమనించవచ్చు. చాలా యూనిక్గా అయితే ఉంటుంది. మన ఇండియాలో ఉన్న వెహికల్స్ వచ్చేసరికి డీజిల్ వెహికల్స్ అండి. ఇక్కడైతే ఫో ఇక్కడైతే పెట్రోల్ వేరియంట్స్ ఎక్కువైతే మనకు దొరుకుతూ ఉంటాయి గల్ఫ్ వేరియంట్లోని. హైలక్స్ని గల్ఫ్లోని చాలా ఎక్కువగా ట్రీట్ చేస్తూ ఉంటారు, చాలా మంచి వేరియంట్ కింద. అలాగే మీరు గమనిస్తే రెడ్ కలర్ బ్రేకింగ్ కానీ, అలాగే రెడ్ కలర్ షాక్ అబ్జర్వర్స్ కానీ మీరు గమనించవచ్చు. అలాగే ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ మనకి ప్రొవైడ్ చేశారు వెహికల్లోని, రెండు సైడ్ మిర్రర్స్లోని, అట్లాగే ఫ్రంట్ రేర్ కూడా మనకు ఉంటాయి. ఇకపోతే ఇక్కడ మరి గమనిస్తే ఫ్రంట్ లోగో హై Toyota అనేది చాలా డిఫరెంట్గా అయితే మనకు ప్రొవైడ్ చేశారు. అలాగే ఫ్రంట్ ఒక కెమెరా, రేడారు, అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది ఈ వెహికల్కి. ఎందుకంటే ఇది ఎక్స్క్లూజివ్గా మనకి ఫోర్ బై ఫోర్కి యూస్ చేసే వెహికల్ అన్నమాట. ఇకపోతే సైడ్ ఫెండర్స్ ఏదైతే ఉన్నదో చాలా హెవీగా మనకి ఇచ్చారండి. వెహికల్ మీకు వీడియోలో ఎలా కనబడుతోంది కానీ బయట చూస్తుంటే చాలా హెవీగా అయితే వెహికల్ ఉంటుంది. అలాగే మీకు Hilux అని చెప్పి బ్లాక్ కలర్ ఎంబ్లము, అలాగే ఇది ఎన్ని కిలోమీటర్లు వస్తుందంటే నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అంటున్నారు ఒక లీటర్ పెట్రోల్ వచ్చేసరికి. ఇకపోతే హ్యాండిల్స్ అన్ని గమనిస్తే మీకు బ్లాక్ కలర్లో డిజైన్ చేశారు కేవలం స్పోర్ట్ వేరియంట్ వల్ల. ఇకపోతే మీరు ఇక్కడ గమనించింది ఏదైతే ఉందో ఇది మనకి కార్బన్ ఫైబర్ అయితే కాదు, ఆ టైప్ ఆఫ్ డిజైన్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. డ్రైవర్ సీట్ ఏదైతే ఉందో ఇది మనకి ఎలక్ట్రానిక్ సీట్ అండి, electronic adjustable seat, eight way adjustable అంటారు. ఇకపోతే జిఆర్ అని లోగో ఏది ఎంబ్లమ్ ఏదైతే ఉందో అది చాలా సాలిడ్గా డిజైన్ చేశారు. చూడటానికి చాలా బాగుంటుంది, రిచ్ లుక్ అయితే ఉంది. అలాగే ప్రతి చోట కూడా కార్బన్ ఫైబర్ రిచ్ లుక్ అనేది మనకు ప్రొవైడ్ చేశారు. ఇకపోతే నేను ప్రెస్ చేస్తున్నాను కదా, అదండి యాక్చువల్గా పెడల్ షిఫ్టింగ్. దాని గురించి నేను ఇంతకు ముందు వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, కావాలంటే మళ్ళీ చెప్తానండి నేను. సో ఇక్కడ గమనిస్తే జిఆర్ వేరియంట్ కాబట్టి మనకి రెడ్ కలర్లో డిజైన్ కానీ, అలాగే నెక్స్ట్ ఇక్కడ కింద కూడా జిఆర్ అనే ఒక logo, push start button, four by four option, ఇది సేమ్ మన ఇండియాలో కూడా ఫార్చునర్కి ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి rear differential lock. Next one వచ్చేసరికి ఇక్కడ మీరు గమనిస్తే నేను లిఫ్ట్ చేస్తున్నాను కదా, ఇవి మనం చార్జర్ కింద యూస్ చేసుకోవచ్చు, లేకపోతే సిగరెట్ లైటర్స్ కింద యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి యూఎస్బి, మనకి ఒక యూఎస్బి పెన్ డ్రైవ్ పోర్ట్ ఇచ్చారు. అలాగే again carbon fibre look, rich look ఉన్నది. లోపలంతా కూడా ఫుల్ బ్లాక్ కలర్ ఇంటీరియర్ అండి. గల్ఫ్లో అయితే మనకి యాక్చువల్గా ఇంతకుముందు beige colour interior, black colour interior వచ్చేవి. నెక్స్ట్ మీకు ఈ చూడండి, నేను గ్లో బాక్స్ ఓపెన్ చేస్తున్నాను, రెండు గ్లో బాక్స్. సెకండ్ గ్లో బాక్స్లో అయితే కనుక ఫుల్ ఆఫ్ మాన్యువల్స్ అన్నమాట. అంటే ఫ్రంట్ ఉన్న నావిగేషన్కి, next vehicle four by four ఆపరేషన్స్కి ప్రతిదీ కూడా. ఇకపోతే ఫ్రంట్ ఉన్న గ్లో బాక్స్ ఏదైతే ఉందో హ్యాండ్ రెస్ట్ కూడా కూలింగ్ బాక్స్ అయితే మనకి ప్రొవైడ్ చేయలేదు. నెక్స్ట్ గేర్ నాబ్ చూసారా ఎంత బా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో, గేర్ ఆటోమేటిక్ గేర్ నాబు. లేకపోతే మనం రేర్కి వెళ్తే రేర్ ఎలా ఉంది ఏంటి అనేది గమనిస్తే సేమ్ మనకి ఎర్లియర్ Hilux లాగే ఉంటుంది. బట్ ఏంటంటే లిటిల్ బిట్ ఆఫ్ డిజైన్ మనకి చేంజ్ చేశారు.
మన హ్యా హ్యాండ్ రెస్ట్ బ్యాక్ సైడ్, అలాగే రెడ్ కలర్ సీట్ బెల్ట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అది ఆ రెడ్ కలర్ సీట్ బెల్ట్స్ వల్ల వెహికల్కి భలే రిచ్ లుక్ అయితే వచ్చింది. సో ఈ వెహికల్స్కి సన్ రూఫ్స్ అనేవి ఉండవండి హైలక్స్లోని. రీజన్ ఏంటి అనేది ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను. సో నెక్స్ట్ మళ్ళీ మనం బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. ఈ డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను కదా, చాలా లైట్ వెయిట్గా మనకు ప్రొవైడ్ చేశారండి. చాలా ఈజీగా ఒక సింగిల్ ఒక ఫింగర్తో మనం జస్ట్ ఈజీగా మనం ఓపెన్ చేయొచ్చు అన్నమాట, అంత ఈజీగా ఉంట ఉంటుంది. లేకపోతే మీరు Hilux అని జిఆర్ లోగో అని మీరు గమనించవచ్చు. సో ఇది ఈ వెహికల్ అయితే ఇలా ఉండదు. దీని ప్రైసింగ్ వచ్చేసరికి ఒమాన్లో అప్రాక్సిమేట్గా పంతొమ్మిది వేల రియాల్స్ నుంచి ఇరవై వేల రియాల్స్ మధ్యలో ఉందండి. అంటే మనకి అప్రాక్సిమేట్గా నలభై ఆరు లక్షలు అయితే అవుతుంది ఆన్ రోడ్ ప్రైస్ అన్నమాట నేను చెప్పేది. ఇక్కడ మనకి ట్యాక్సులు గీక్స్లు అవి ఏం ఉండవు, జస్ట్ మనకు డబ్బు కట్టి బండి తీసుకుని వెళ్ళిపోతే అంతే, ఇంకేం ఉండవు అన్నమాట. లేకపోతే ఫ్రంట్ బాయినెట్ లిఫ్ట్ చేశాను కదా చూడండి, four thousand engine C C. So మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ డీజిల్ వెహికల్స్ అయితే ఉండవు. రీజన్ ఏంటంటే ఇక్కడ డీజిల్ రేట్ ఎక్కువ, పెట్రోల్ రేటు తక్కువ గల్ఫ్లోని, అందువల్ల పెట్రోల్ వెహికల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ప్లస్ వీళ్ళకి పొగ రావడం అనేది ఇష్టం ఉండదు. సో అదొక రీజన్ అనమాట. So thank you very much for watching my video.